చెల్లెలు చెప్పింది అని కూడా నేను మనవి చేస్తున్నా. ఇప్పుడు ఇంకొక విషయం మాట్లాడుకోవాలి. ఆ రోజు కోడికత్తి వైఎస్ వివేకానంద రెడ్డి, ఈరోజు బెజవాడ డ్రామా ఫెయిల్ అయింది. బెజవాడ నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఫెయిల్ అయింది. జనాలకు అర్థమైపోయింది ఇది పెద్ద డ్రామా అని. కాబట్టి వైఎస్ కుటుంబంలో ముగ్గురు వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రాణహాని ఉంది. ఎలక్షన్ లోపల వైఎస్ షర్మిలారెడ్డి, వైఎస్ సునీతారెడ్డి, భాస్కర్ రెడ్డి మీద కూడా హత్యా ప్రయత్నం జరగచ్చు. అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆయనను కూడా ప్రాణహాని ఉందని కూడా నేను మనవి చేస్తున్నా. వీళ్ళ ముగ్గురులో ఎవరు ఎగిరిపోయినా ఈరోజు జగన్మోహన్ రెడ్డికే సింపతి వస్తుందని కూడా నేను మనవి చేస్తున్నా. ఆ కేసు కూడా చంద్రబాబు నాయుడే కావాలని వీళ్ళ ముగ్గురు మీద హత్య చేయించాడని, దానివల్ల జగన్మోహన్ రెడ్డిని ఇరికించొచ్చని అనే ప్లానింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి వైఎస్ కుటుంబ సభ్యులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. దయచేసి అవసరమైతే మీరు ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలి వేరే రాష్ట్రాలకి ఎలక్షన్ 13వ తేదీ మే వరకు కనిపించొద్దు అని కూడా నేను మనవి చేస్తున్నా. కనిపించొద్దు, మే 13 వరకు దాంకోండి వేరే రాష్ట్రాల్లో, హైదరాబాద్ కూడా వద్దు, దూరపు ప్రాంతాలకు వెళ్ళి దాంకోండి అని కూడా మేము మనవి చేస్తున్నాం. మీకు అందరికీ మా చెన్నుపాటి గాంధీ గుర్తున్నాడా? విజయవాడలో జరిగిన ఇన్సిడెంట్. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, కన్నుకు దెబ్బ తగలడం అంటే ఇది చూడు, కన్నుకు దెబ్బ తగ్గడం అంటే ఇది. మా చెన్నుపాటి గాంధీ, మా తెలుగుదేశం నాయకుడు, విజయవాడలో ఉండే నాయకుడు, చూసారా కన్ను.